కూడా ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ రెండు వేల ఒకటి ఈ తెలంగాణ ఇది ఆ తెలంగాణ రాష్ట్రంలో ఒక కీలకమైన ఘట్టంగా అభివర్ణించవచ్చు. ఎందుకు అభివర్ణించవచ్చు అంటే ఇక్కడే పుట్టింది టీఆర్ఎస్ పార్టీ, దాన్ని తెలంగాణ రాష్ట్రం కోసం ఒక ప్రాంతీయ పార్టీని ఏర్పాటు చేసింది కేసీఆర్. రెండు వేల ఒకటిలో కీలక ఘట్టంగా ఒక ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం తెలంగాణ రాష్ట్రం వస్తే ఏమని చెప్పిండు కేసీఆర్ అంటే, మనకు నీళ్ళొస్తాయి, దాంతోపాటు నిధులుంటాయి, దాంతోపాటు నియామకాలు వస్తాయి అని చెప్పిండు. ఎవరు చెప్పిర్రు? కేసీఆర్ చెప్పిండు. రెండు వేల ఒకటి నుంచి మొదలుకొని రెండు వేల పద్నాలుగు వరకు అహర్నిశలు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చి పది సంవత్సరాలలో పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు జరిగిన అభివృద్ధిని కేవలం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు తాను చేసి చూపించాడు. సో కేసీఆర్ ఘట్టానికి సంబంధించి మనం చూస్తాం. అంటే రెండు వేల ఒకటిలో ప్రస్థానం మొదలుపెట్టి దాదాపుగా కొన్ని సంవత్సరాల పాటు విరామం లేకుండా అవిరామంగా కూడా పోరాటం చేసి ప్రత్యేక రాష్ట్రం కోసం తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చుకున్నాం. ఇది ఒక్కరి వల్లే సాధ్యమైందా అంటే మొదలు పెట్టింది, మొదటి అడుగు వేసింది, నినాదం మొదలు పెట్టింది, ఎన్నో విమర్శలు ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా కేసీఆర్ ముందుండి నడిపించిండు. దీంట్లో వందలాది మంది నాయకత్వం పుట్టుకొచ్చింది, వందలాది మంది నాయకులు కూడా పుట్టుకొచ్చిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. సో మొత్తానికి తెలంగాణ ఉద్యమాన్ని తీసుకొచ్చిన కేసీఆర్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అద్భుతమైన అభివృద్ధి చేశారు. సో ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది ప్రధానంగా కూడా మనం చర్చించుకోబోతున్నాం. అప్పటి వరకు ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాటం, ప్రత్యేక రాష్ట్రాన్ని తీసుకొచ్చిన తర్వాత అభివృద్ధి పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఎంత అభివృద్ధి చెందిందో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు అంతే అభివృద్ధి చెందింది. దాదాపు ఇక్కడ యాభై ఎనిమిది సంవత్సరాలు, ఇక్కడ కేవలం పది సంవత్సరాలలో మాత్రమే అభివృద్ధి చేసి చూపించిండు కేసీఆర్. దీంట్లో ఒక ప్రధానమైన అంశం ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ రాష్ట్ర సమితి, అప్పటి పార్టీ గురించి చెప్తున్నాం. ఒక ప్రాంతీయ పార్టీ, ఒకటే ఎజెండా, ఈ రాష్ట్రాన్ని తీసుకురావడం కోసం అహర్నిశలు కృషి చేస్తున్న ఒక పార్టీగా అభివర్ణించవచ్చు. అలాంటి పార్టీకి సంబంధించి ఒక రాష్ట్రాన్ని తీసుకొచ్చిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలిసిందే. మరి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ కోసం ఏం చేసింది అంటే మేము ఇచ్చినామని చెప్తుంది. బీజేపీ ఏంది అంటే మేము సపోర్ట్ చేసినామని చెప్తారు. మరి తెలంగాణ ఉద్యమాన్ని ముందుంచి నిరాహార దీక్ష చేసి ఎన్నో రాస్తారోకలు చేసి కేసుల పాలయ్యి బదనాములై తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాలుగా శారీరకంగా, మానసికంగా, అన్ని రకాలుగా ఆర్థికంగా ఒడిదొడుకులు ఎదుర్కొన్నది మాత్రం గులాబీ బాస్ కేసీఆర్. ఇది మీ అందరికీ తెలిసిన విషయం. సో ప్రత్యేక రాష్ట్రాని కోసం పోరాటం చేసింది టీఆర్ఎస్ పార్టీ, నేటి బీఆర్ఎస్ పార్టీ. అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానాన్ని కోరుకున్న తర్వాత తెలంగాణ ఇచ్చింది. ఈ బలిదానాలకు కారణం ఎవరు అంటే కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ పోరాటం మొదలు కాగానే తెలంగాణ ఇస్తే ఈరోజు ఈ పంచాయతీ ఉండపు. ఇప్పుడు చాలా మంది అంటే ఆ తర్వాత జాయింట్ యాక్షన్ కమిటీ అంటే జేఏసీ పేరుతోని అన్ని పార్టీలను ఒక వేదికగా తీసుకొచ్చి తెలంగాణ ఉద్యమాన్ని కూడా ఉర్రూతలూగించేందుకు రకరకాలుగా కూడా కేసీఆర్ చేసిన ప్రయత్నాలలో సఫలీకృతం అయిపోయిండు. రైట్, ఇక ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఏమైందంటే చాలామంది ఏమంటున్నారంటే బీజేపీకి ఓటేద్దాం, లేకపోతే కాంగ్రెస్కు ఓటేద్దాం అంటే టీఆర్ఎస్, నాటి టీఆర్ఎస్ నేటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఓటుకు సంబంధించి చర్చించుకుంటారు. ఇక్కడ ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. తెలంగాణ రాష్ట్రం కోసం నిజంగా బాగు కోరితే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఒక గుజరాత్, నేను చెప్తున్నా ఒక గుజరాత్ రాష్ట్రానికి మించి అభివృద్ధి చేయాలి. నిజంగా భారతీయ జనతా పార్టీ ప్రతి బడ్జెట్లో కూడా తెలంగాణ రాష్ట్రానికి మొండి చేయి చూపించిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఇది కేవలం అంటే ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించి, ఇక్కడ దక్షిణ రాష్ట్రాలకు సంబంధించి మనం విభజించు పాలించు అనే సూత్రంతో రాజకీయాలు నడుస్తున్నాయి. అది మీ అందరికీ తెలిసిన విషయమే. సో బీజేపీకి సంబంధించిన ఎజెండా కేవలం గుజరాత్ ఆయా రాష్ట్రాలు వాళ్ళ రాష్ట్రాలు మాత్రమే అభివృద్ధి చెందాలి తప్ప మన రాష్ట్రాలు ఎక్కడ కూడా అభివృద్ధి చెందడానికి ఆస్కారం అయ్యారు. ఉదాహరణకు ఇటు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ప్రత్యేక హోదా అయితేంది, ఇటు తెలంగాణకు సంబంధించి పది సంవత్సరాలకు సంబంధించిన విభజన హామీలు అమలు చేయకపోవడం లాంటి సమస్యలు కూడా మనం చూస్తాం. ఇక కాంగ్రెస్ పార్టీకి చూద్దాం. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఢిల్లీలో ఉన్న నాయకత్వంతో మాత్రమే ఈ పార్టీ రాజకీయాలు కేవలం గాంధీ ట్యాగ్ లైన్తో మాత్రమే తన యొక్క అస్తిత్వాన్ని పూర్తి స్థాయిలో తెలంగాణ కాదు యావత్తు దేశవ్యాప్తంగా విస్తరించేందుకు ప్రయత్నం చేస్తుంది. ప్రజల కోసం ఏం చేసింది అనేది తెలంగాణ ప్రజలకు తెలుసు. కరెంటు తిప్పలేంది, బాష్పవాయు ప్రయోగాలేంది, రబ్బర్ బుల్లెట్లేంది, ఆ అక్రమ కేసులేంది, కాల్చివేతలేంది అనేది గతంలో పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు చూసిన వాళ్ళు, విన్న వాళ్ళు, అనుభవించిన వాళ్ళందరికీ కూడా తెలుసు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎందుకు అంటే ఒక రాష్ట్రాన్ని తీసుకువచ్చిన తర్వాత ఒక రాష్ట్రాన్ని తీసుకువచ్చిన తర్వాత ఎవరైనా ఒక ఎవరు పెళ్లి చేసుకున్న తర్వాత ఒక బాబో పాపో పుట్టిన తర్వాత పూర్తి స్థాయిలో ఆలన పాలన వారి యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఎట్లుంటుంది అనేది ఆ కుటుంబానికి సంబంధించి మనం చూస్తాం. తల్లిదండ్రులు ఏ విధంగా సాస్తారు పసిబిడ్డను అనేది మనం చూస్తాం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక బాధాకరమైన విషయం ఏంటంటే మన తెలంగాణ రాష్ట్రానికి పుండైంది. ఏం పుండు అని దాన్ని ల్యాబ్కు తీసుకెళ్తే అది క్యాన్సర్ అని తేలింది. మరి క్యాన్సర్ను మొదటి దశలోనే పూర్తి స్థాయిలో అంతం చేద్దామా, లేకపోతే మొత్తం తినుకుంటూ తినుకుంటూ తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం కూడా పూర్తి స్థాయిలో కూడా ఒక శ్మశాన వాటికగా మార్చేంత వరకు మనం ఎదురు చూద్దామా అనేది ఒకసారి తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈరోజు ప్రత్యేక రాష్ట్రంగా తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం విభజన హామీలను అమలు చేయకపోయింది భారతీయ జనతా పార్టీ. దాంతోపాటు ఇప్పుడు హైదరాబాదును కేంద్రపాలిత ప్రాంతంగా చేసేందుకు కుట్రలు జరుగుతున్నాయి. ఇది ప్రధానంగా కూడా మీరందరూ కూడా ఆలోచించుకోవాల్సిన విషయం. ఇక దీనికి తోడు ఇంకొక విషయం ఏంటంటే వంద రోజుల పరిపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళిచ్చిన ఆరు గ్యారంటీలు కానీ దీంట్లో ఉన్న పదమూడు అంశాలను కానీ అమలుకు అసాధ్యం అనేది మొదట్నే కూడా చెప్పింది మనమే.
ఏంది అంటే వీళ్ళ వల్ల కాదు, వీళ్ళు ఏం చేయలేరు అంటూ కూడా పూర్తి స్థాయిలో. ఎందుకు అంటే నాకు తెలిసి భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల యొక్క బడ్జెట్ తీసుకొస్తే ఈ ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు అనేది నెరవేరుతుంది అనేది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. ఇక ఈ అమలు కాకపోగా ఏం జరిగింది అంటే కరెక్ట్ ఎన్నికలకు ముందు ఫోన్ ట్యాంపరింగ్ అనే వ్యవహారం వచ్చింది. దీంతో ఈ ఆరు గ్యారంటీల విషయాన్ని పక్కన పెట్టారు. ఆ తర్వాత ఏం జరిగింది అంటే బీజేపీలోకి రేవంత్ రెడ్డి వెళ్తున్నాడంటూ స్వయాన కూడా ధర్మపురి అరవింద్ కానీ లక్ష్మణ్ కానీ ఎలేటి మహేశ్వర్ రెడ్డి కూడా చెప్తా ఉంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ఎవరు కూడా స్పందించలే. కానీ ఇప్పుడు కేసీఆర్ ఒక మాట అనగానే కూడా వాళ్ళందరూ కూడా ఏ విధంగా ఎట్లా పలుకుతున్నారు అనేది కూడా మనం చూస్తాం. సో మొత్తానికి ఇప్పుడు డైరెక్ట్గా నేను కంటెంట్లోకి వెళ్తా. ఎందుకు ఇదంతా